పీఎంశ్రీలో సెలెక్ట్ అయిన ఎంపీయూపీఎస్ ధర్మారం పాఠశాలలో ట్విన్నింగ్ డే ప్రోగ్రాంలో భాగంగా ఎంపీపీఎస్ కోరపల్లి పాఠశాలను సందర్శించడం జరిగింది. ఇందులో భాగంగా పిల్లలకు నూతన పరిచయాలు, పరిస్థితులు, అవగాహన ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జమ్మికుంట మండల ఎంఈఓ శ్రీమతి ఎం హేమలత, కోరపల్లి కాంప్లెక్స్ హెచ్ఎం శ్రీ ఎం సమ్మయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ఎంఈఓ మాట్లాడారు. ఇటువంటి కార్యక్రమాలు పిల్లల సమగ్ర అభివృద్ధికి చాలా దోహదపడతాయని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో తిరుపతి పురుషోత్తమ మూర్తి, ఎంపీపీఎస్ కోరపల్లి పాఠశాల హెచ్ఎం ఏ రాజిరెడ్డి, ఉపాధ్యాయులు డి రవీందర్, బలరాం కుమారి మేడం, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మాట్లాడడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మీకు మీకు మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. కాబట్టి ఒక విధంగా మీరు వేరే ప్లేస్, ఒక ప్లేస్లోనే ఊరికే కూర్చుంటే బోర్ కొడుతుంది, అవునా కదా? మనం అప్పుడప్పుడు ఏం చేస్తాం? ఊర్లోకి పోతూ ఉంటాం కదా, పోతారా పోరా? ఊర్లోకి పోతూ ఉంటాము, అక్కడ ఇక్కడ అందరితోటి ఫ్రెండ్షిప్ చేస్తుంటాము. వేరే స్కూల్ పిల్లలు ఉంటారు అనుకో, మీ ఇంటి పక్క ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళతో దోస్తానే వేసుకుంటాం కదా, ఫ్రెండ్షిప్ చేసుకుంటాం. మీ స్కూల్లో ఏమున్నదబ్బా, మీ స్కూల్లో ఏం చెప్తారు, మా స్కూల్లో అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకుంటాం కదా. అయితే ఈ ప్రోగ్రాము మనము మనంతటా మనం కాకుండా గవర్నమెంట్ అనేది ఏం చేసింది, ఈ విధమైన ప్రోగ్రామ్ పెట్టేసి ఒకళ్ళకొకళ్ళకు కమ్యూనికేషన్ డెవలప్ కావడానికి ఇలాంటి ప్రోగ్రామ్స్. తర్వాత పిక్నిక్లకు తీసుకుపోవడము, మిమ్మల్ని వేరే వేరే ప్రదేశాలు చూపెట్టడము. చిన్నప్పటి నుండి బయట ఏమేమి ఉంటుంది, మనం క్షేత్ర పర్యటన చేస్తే ఏమేమి అబ్జర్వ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పల్లెటూరులో ఉన్నారు కాబట్టి మీకు అన్నీ తెలుసు, పొలాలు ఎక్కడ ఉంటాయి, అవి ఎక్కడ ఉంటాయి, ఏవి ఎట్లా పండుతాయి, ఇవన్నీ తెలుసు. ఇప్పుడు సిటీ వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఏం తెలియదు. ఏమ ఏమనుకుంటారంటే కనుక వరి పొలం ఇట్లుంటుంది, ఇక ఈ కూరగాయలు ఇట్లా పండిస్తారు, అవన్నీ ఏం తెలియదు. వాళ్ళని అట్లా తీసుకుపోయారనుకో వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది. తర్వాత కొన్ని కొత్త కొత్త ప్లేసులు తీసుకుపోయారనుకో, ఇది ఎప్పుడు కట్టిర్రు, ఏ సంవత్సరం కట్టిర్రు, ఎవరు నిర్మించిర్రు, దాని హిస్టరీ ఏంది, మరి ఇప్పుడు దాని కండిషన్ ఏంది, ఇన్ని సంవత్సరాల ముందు నిర్మాణం అయింది కదా, మరి ఇది ఇప్పుడు పొజిషన్ ఏంది, ఇవన్నీ మనకు తెలుసు. ఏం చేసిండ్రు, ఇది వేరే కాలంలో వేరే రాజులు దండయాత్రకు వచ్చినప్పుడు అది ఏ భంగిమతో అందం వచ్చిందో ఆ ప్లేస్ను కట్ చేసిండ్రు. వేలుతో కానీ, చేయితో కానీ, కాలుతో కానీ ఇట్లా వస్తుంది కదా, అప్పుడు అట్లా కట్ చేయడం జరిగింది హిస్టరీలో.
ఎక్కిస్తూ, ఆటోల్లో బస్సుల్లో కుక్కలు ఎక్కిస్తూ, ప్రమాదాల అంచున ఆ పయనం అసలొద్దు. పద పద అరెరె పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. పలక బలపాలు పాఠ్య పుస్తకాలు యూనిఫారములు మధ్యాహ్న భోజనాలు. పలక బలపాలు పాఠ్య పుస్తకాలు యూనిఫారములు మధ్యాహ్న భోజనాలు. పౌష్టిక ఆహారం గుడ్డు మూడు రోజులు, పౌష్టిక ఆహారం గుడ్డు మూడు రోజులు, వినోదాలతో పాఠం వివరించే గురుకులు. పద పద.